Chanakya Niti లైఫ్‌లో సక్సెస్ అవ్వాలంటే ఇలాంటి వారికి దూరంగా ఉండండి.
Chanakya Niti ఆచార్య chanakya ప్రకారం జీవితంలో ఒక వ్యక్తి విజయవంతం కావాలి అంటే అతని కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల పాత్ర చాలా ముఖ్యమైనది. వీరితో సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే.
ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రధానాంశాలు:
ఎవరితో సహవాసం
చేయకూడదంటే విజయాన్ని దూరం చేసే వ్యక్తులు, సక్సెస్ఫుల్ కోసం సూత్రాలు. Chanakya Niti ఆచార్య చాణక్యులు భారతీయ తత్వవేత్తల్లో ప్రముఖులు. అర్థశాస్త్రం, రాజనీతి శాస్త్రాలను రచించారు. అంతేకాదు, వందల ఏళ్లు విజయవంతంగా పాలించిన మౌర్య సామ్రాజ్య పాలనతో పాటు ఇంకా ఎన్నో విలువైన విషయాలను మనకందించారు. అందుకే పూర్వకాలం నుంచి నేటి ఆధునిక కాలం వరకు చాణక్యులు రచించిన గ్రంథాలను, అందులోని విలువైన విషయాలను ఇప్పటి తరం వారు కూడా ఫాలో అవుతారు. Chanakya Niti నియమాలను పాటించిన వారు ఖచ్చితంగా విజయవంతమైన జీవితాన్ని సంతోషకరంగా గడుపుతారు. ఎందుకంటే చాణక్యులు రాజకీయ, ఆర్థిక, ఆధ్యాత్మిక రంగాలతో పాటు వ్యక్తిగత జీవితం, మానవ సంబంధాలు, స్త్రీ పురుషుల గురించి ఎన్నో గొప్ప విషయాలను స్పష్టంగా వివరించారు. చాణక్యుడి ప్రకారం కొందరు వ్యక్తులతో కలిసి జీవించడం అంటే చాలా నరకమే అని చెప్పాలి. అలాంటి వ్యక్తులకు కుటుంబ సభ్యులైనా బంధువులైనా వారికి దూరంగా బతకాలని చాణక్యులు వివరించారు. ఆ విశేషాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇవి బ్యాలెన్స్
చేసుకోవాలి.
ఆచార్య chanakya neeti ప్రకారం ఇల్లు, కుటుంబాల అనుబంధంలో కూరుకుపోయిన వ్యక్తి జీవితంలో ప్రతి సందర్భంలోనూ విజయావకాశాలను కోల్పోతాడు. అందుకే తన ఇంటికి, పనికి మధ్య ఉన్న అనుబంధాన్ని బ్యాలెన్స్ చేస్తూ కాపాడుకోవాలి. కుటుంబంతో ఎంతో అనుబంధం ఉన్నవారు జీవితంలో ముందుకు సాగలేరు. ఎందుకంటే వారు ఎక్కువ సమయం కుటుంబంతో గడుపుతారు. దీంతో విజయంపై ఎక్కువ శ్రద్ధ వహించలేరు. అందుకే విజయం, కుటుంబం రెండిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాంటి వారితో జాగ్రత్త. ఆచార్య చాణక్యుల ప్రకారం మాంసాహారం తినేవారికి కరుణ అనేది ఉండదు. తమ స్వార్థం కోసం ఒక మూగజీవిని హింసించి చంపే స్థాయికి వెళ్ళే వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు తమ స్వార్థం కోసం ఎలాంటి పనులైనా చేయగలరు. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో సహవాసం చేయడం వల్ల మీరు ఎలాంటి ప్రయోజనం పొందలేరు. కాబట్టి వారి నుంచి ఎక్కువ ఆశించవద్దు. ఎవరైతే సాత్విక ఆహారం తీసుకుంటారో వారిలో తమో నాణ్యత పెరుగుతుంది. డబ్బుపై విపరీత వ్యామోహం. డబ్బుపై అత్యాశ ఉండే వ్యక్తులను ఎప్పటికీ నమ్మకూడదని చాణక్యులు వివరించారు. ఎందుకంటే వీరు ఎల్లప్పుడూ తమ స్వలాభం గురించే ఆలోచిస్తారు. వీరి ప్రధాన ధ్యేయం డబ్బు సంపాదించడమే. దీనికోసం వీరు ఎంతవరకైనా వెళ్తారు. కాబట్టి ఇలాంటి వారికి దూరంగా ఉండడమే మంచిది. ఇలాంటి వ్యక్తులతో ఎప్పటికీ స్నేహం కూడా చేయకండి. సాంగత్యానికి దూరంగా ఉండాలి. తప్పుడు ప్రవర్తన లేదా చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తులకు, స్వచ్ఛత తక్కువగా ఉండేవారికి చాలా దూరంగా ఉండాలి. వీరు ఎల్లప్పుడూ అనవసరమైన పనులను చేస్తూ తమ జీవితాన్ని గడుపుతారు. వీరు శరీరంలోనే కాదు, మనసులో కూడా అపరిశుభ్రతను కలిగి ఉంటారు. ఇలాంటి వ్యక్తులను అస్సలు నమ్మొద్దు. వీలైనంత వరకు వీరికి దూరంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఆచార్య చాణక్యుల ప్రకారం పైన చెప్పిన వ్యక్తులతో లేదా ఇలాంటి స్వభావం ఉండే వ్యక్తులతో స్నేహం లేదా ఇతర సంబంధాలను కొనసాగించవద్దు.
ఎందుకంటే మీరు మిమ్మల్ని విజయానికి దూరం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.